కొండపూర్ దగ్గర కొండాపూర్ మండలంలో ఉన్నటువంటి గిరిమాపూర్ హాస్టల్లో ఉన్నటువంటి కేర్ టేకర్ చాలా ఇక్కడ ఉన్నటువంటి వర్కర్లను ఇబ్బంది పెట్టి విద్యార్థులకు నాసిరకపు భోజనం పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి తక్షణమే జిల్లా అధికారులు స్పందించి కేర్ టేకర్ ను అలాగే అసిస్టెంట్ కేర్ టేకర్ ను కూడా తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం అసలు వాస్తవానికి విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టడంలో నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి కేర్ టేకర్ను తక్షణమే సస్పెండ్ చేసి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని కూడా విజిట్ చేయాల్సిందే మేము కోరుతున్నాం కూరగాయలు అంతా కూరగాయలు ఈ రోజు విద్యార్థులకు నాణ్యత లేకుండా ఈ రోజు వడ్డించడం జరుగుతుంది దీంతో ఈరోజు మేము మిగతా ప్రజా సంఘాల నుంచి ఈ వాస్తవం విజిట్ చేయడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ సిబ్బంది కానీ కేర్ టేకర్ కానీ ప్రిన్సిపల్ గారు కానీ పూర్తిగా నిర్లక్ష్యం కుమ్ముకైనా అని చెప్పి ఒక విషయంగా మనకు వెంటనే విచారణ జరిపించి దీనిపైన ఇక చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం చెప్పారు వర్కర్ లేరా ఇక్కడ అవునా సరే సరే ఇంకేమేం పనులు చేపిస్తారో మరి పిల్లలతో ఇక్కడి పిల్లలతో పనులు చేపడం అంతా ఇది ఉన్నా కానీ సార్ నీట్నెస్ ఉంది అట్లా ఉంది